హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ ముల్లంగి ఫ్రై అయితే చేస్తున్నానండి. ముందుగా ముల్లంగినైతే ఇలా తొక్క తీసి వాష్ చేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకున్న వాటిని ముక్కలుగా కట్ చేసుకొని, నాకైతే ఇవాళ తురిమే ఓపిక లేదండి, అందుకనే చాపర్లో వేసి ఇలా చాప్ చేసుకుంటున్నాను. కొన్ని కొన్నింటిని వేసి ఇలా చాప్ చేసుకున్నాను. అంతటిని పక్కన తీసిపెట్టి ఇప్పుడు అదే చాపర్లో ఇలా పండు మిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వేసి ఇంకొకసారి చాప్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసి పప్పు దినుసులు కాస్త జీలకర్ర ఎక్కువ వేసుకొని ఇందులోకి కాస్త కరివేపాకు కూడా వేసి ఇంకాసేపు ఫ్రై చేసి ఇప్పుడు అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం రంగు మారినాక ఇప్పుడు ఇందులోకి ఇలా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని అయితే వేసేద్దాము. ఇలా వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు కాస్త ఫ్రై చేసి అందులోకి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని కాస్త మగ్గించుకుందామండి. ఇది మగ్గినాక ఇప్పుడు ముందుగా నేను చాప్ చేసి పెట్టుకున్నాను కదా ముల్లంగి ముక్కలైతే, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇందులోకి ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ తురుమును కూడా వేస్తున్నాను. ఇలా అంతంటిని వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ ఫ్రై మసాలా మొత్తం ఇలా ముల్లంగికి తురుముకి పట్టేలాగా ఇలా మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు మూతను పెట్టేసి స్టవ్ను సిమ్లోనే ఉంచి బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా తురుముకున్నప్పుడు మనకు టైం ఎక్కువ పడుతుంది, అదే ఇలా చాపర్లో చేసుకుంటే టైం తక్కువ పడుతుందండి. క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు అలాగే ఇంకాస్త సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీనిని ఇంకొకసారి ఇలా కలిపేసుకొని మూతను పెట్టి ఇంకాసేపు మగ్గించుకుందామండి. ఇలా పూర్తిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఫ్రై అయితే ఉడికిపోయిందండి. అంతేనండి, ఈజీగా టేస్టీగా ముల్లంగి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఇంకా ఏమీ కూడా వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆ మసాలాలు ఈ మసాలాలు వేసి గ్యాస్ట్రిక్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళకి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోనే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవాళైతే చపాతీలోకి నేను సర్వ్ చేసుకుంటున్నాను. చపాతీలోకి అయితే చాలా బాగుందండి నిజంగా. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈజీ రెసిపీ కదా.